D7 ప్రేక్షకులకు నమస్కారం. ఈ నెల 22, 23వ తేదీలు సోమ మంగళవారంలో రోజు సాయంత్రం 6 గంటల 30 నిమిషాలకు దర్శి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ గ్రౌండ్ నందు క్రైస్తవ ఉజ్జీవ మహాసభ నిర్వహిస్తున్నట్లు బ్రదర్ కోల ఇశ్రాయేలు, బేతేలు క్రిస్టియన్ అసెంబ్లీ, శివాజీనగర్ సంఘస్థులు తెలిపారు.
ఈ సభలకు ముఖ్య అతిథులుగా జిల్లా పరిషత్ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హాజరవుతున్నారని సభ అధ్యక్షులు brother K Daniel Paul, pastor G Devaprasad, ముఖ్య ప్రసంగికులు డాక్టర్ ఏఆర్ స్టీవెన్స్ ను ప్రఖ్యాత అంతర్జాతీయ సువార్త గాయకులు, రచయిత, సంగీత దర్శకులు, symphony gospel team brother P Wilson, brother M Abraham పాల్గొంటున్నారని తెలిపారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D7 news. ఒక్క నిమిషం ఆగండి. D7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D7 news నిరంతరం ప్రతిక్షణం.